చిట్టి కోడి తెల్లగా ఉంటుంది, కుట్టి కోడి నల్లగా ఉంటుంది. చిట్టి కోడి తెల్లగా అందంగా ఉంటుందని చాలా పొగరు. కుట్టి కోడిని చూసి నలుపుగా ఉందని చాలా హేళనగా నవ్వేది. ఒకరోజు కుట్టి కోడి ఇంటికి తన స్నేహితురాలు లల్లిబాతు వచ్చింది. ఏం లేదు కుట్టికోడి, నిన్ను చూసి చాలా రోజులు అయింది కదా, ఒకసారి చూసి పోదామని వచ్చాను, ఎలా ఉన్నావు? ఆ బాగున్నానే అని కుట్టికోడి అంటుంది. ఏమి కుట్టికోడి అలా బాధగా మాట్లాడుతున్నావు, ఏమైంది అని కుట్టుకోడిని అడుగుతుంది. ఏం లేదు లల్లిబాతు, మా ఇంటి పక్కన చిట్టికోడి ఉంది, నేను నల్లగా ఉన్నాను అని తను రోజు నన్ను మాటలతో విసిగిస్తుంది. లలిబాతు ఆలోచిస్తూ, నాకు ఒక ఉపాయం తట్టింది. కుట్టికోడి లల్లిబాతు చెప్తూ, నువ్వు కడుపుతో ఉన్నావు, ఆ చిట్టుకోడి కూడా కడుపుతో ఉన్నట్టుంది, ఇంకా 2 రోజుల్లో మీకు పిల్లలు పుడతారు, చిట్టుకోడి కూడా పిల్లలు పుడతారు, ఇప్పుడే మనము గుడ్లను మార్చేద్దాం అని తన ప్లాన్ని చెప్తుంది. అలా కుట్టికోడి తన కోడిగుడ్లను చిట్టుకోడి గుడ్లను మార్చివేస్తుంది. చిట్టుకోడికి 4 అందమైన తెల్లగా ఉండే కోడి పిల్లలు పుడతారు. చిట్టి కోడికి 5 నల్లగా ఉండే కోడి పిల్లలు పుడతారు. చిట్టి కోడి తన పిల్లలు చూసుకుని షాక్ అయిపోతుంది. చిట్టి కోడి పిల్లలని చూసి తన స్నేహితురాలు నవ్వుతారు. అది చూసి చిట్టికోడి బాధపడుతుంది. అప్పుడు ఆలోచిస్తుంది, నేను కుట్టికోడి నీ ఎంత బాధ పెట్టాను అని అనుకుంటుంది. వెంటనే కుట్టికోడి దగ్గరికి వెళ్ళి సారీ చెప్తుంది. కుట్టికోడి చిట్టికోడి క్షమించి వేస్తుంది. అలాగే కుట్టికోడి, వీళ్ళు నీ పిల్లలు మీ దగ్గర ఉండేవాళ్ళు, నా పిల్లలు నీకు నా బాధ ఎలా ఉంటుందో తెలియాలని నా స్నేహితురాలు లలిబాతు ఇది అంతా చేసింది అని చెప్తుంది. నుంచి చిట్టికోడి కుట్టికోడి స్నేహంగా ఉన్నాయి.